శనివారము శు శుభరాత్రి, శుభమస్తు శుభం. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. అందరూ మన్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ధనుర్మాసం రోజు ఉదయం ఏడు గంటలకు మన ఛానల్లో ఆర్ఎన్ఆర్ భక్తి ఛానల్లో పంచమ వేదం ప్రవచనాలు ఉంటాయి. అవి కానీ ఎవరైతే వింటారో వారికి రెండు వేల ఇరవై ఆరులో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అనుగ్రహంతో వారి కోరికలన్నీ నెరవేరుతాయి. అందువల్ల దయచేసి మిస్ కాకండి. ఈ రోజుకి ఐదు రోజులు అయిపోయింది ధనుర్మాస ప్రవచనాలు. రేపు ఆరవ రోజు పంచమ వేద ప్రవచనాలు వింటే చాలు. నేను చెప్పడం కాదు, నన్నయ్య గారు కూడా చెప్పారు, లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలుగుతుందంట.